Hi viewers, welcome to BS talk show. నేను మీ బుర్రా శ్రీనివాస్. ఈ నెల 27న బొజ్జ గణపయ్య నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. ఊరు వాడ పల్లె పట్నం అన్నీ కూడా ఆ బొజ్జ గణపయ్యను సేవించడంలో నిమగ్నమైపోతారు ఈ నవరాత్రులు. అయితే ఈసారి ఒక ప్రత్యేక సంకటం వచ్చింది. విఘ్నాలను తొలగించే ఆ గణనాథుడికి ఒక చిన్న విఘ్నం వచ్చింది. ఏంటంటే ఈ నెల 27 నుంచి సెప్టెంబర్ 4 వరకు 9 రోజులు అవుతుంది. కానీ ఆ తర్వాత నిమజ్జనాలు మొదలవుతాయి. ఈ నిమజ్జనానికి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7వ తేదీన అడ్డొచ్చే పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే మామూలు ఆలయాలు అయితే మూసేస్తారు, ఆ రోజు సంప్రోక్షణ చేస్తారు. కానీ బయటికి వచ్చిన గణనాథులు రోడ్ల మీదనే ఉండే పరిస్థితి. మరి ఈ పరిస్థితిలో వినాయక చవితి 9 రోజుల్లోనే మొత్తంగా అంటే ఖైరతాబాద్ గణపతి సహా ముగించేస్తారా, ఏం చేస్తారు తెలుసుకుందాం. ఇందుకోసం మనం సుప్రసిద్ధ astrologer amrav kashyap గారిని మనం ఇవాళ లైన్లోకి తీసుకున్నాం. గురుగారు నమస్తే అండి.
నమస్తే శ్రీనివాస్.
గురుగారు, మీకు వినాయక చవితి శుభాకాంక్షలు ముందుగా.
మీకు ప్రేక్షకులందరికీ సర్వ జనావళికి వినాయక చవితి శుభాకాంక్షలు.
గురుగారు, ఏంటి వినాయకుడికి విఘ్నం వచ్చిందా?
వినాయకుడికి విఘ్నం రాదు. ఈ వినాయక చవితి జరగాలనేది, నవరాత్రులు అనేది వినాయకుడికి ప్రత్యేకం కాదు.
ఓకే.
యాక్చువల్ గా నవరాత్రులు అనేవి అమ్మవారికి సంబంధించి జరిపే ఉత్సవాలు.
అవును.
దసరా నవరాత్రులు ఎక్కువ మందికి తెలుసు.
అవును.
4 రకాల నవరాత్రులు ఉన్నవి.
అవును.
చైత్ర నవరాత్రులు, శరన్నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు, మాఘ నవరాత్రులు అని చెప్పి ఉన్నవి.
అవును.
చైత్ర నవరాత్రులు ఎక్కువ సరస్వతీ దేవికి చేస్తారు.
గురుజీ.
శరన్నవరాత్రులు దుర్గాదేవికి చేస్తారు.
గురుజీ.
మిగతా నవరాత్రులు అంటారు. కానీ గణపతి నవరాత్రులు అనేవి ఈ శాస్త్ర ప్రకారం లేవు.
ఓకే.
కానీ ప్రత్యేక పరిస్థితుల వల్ల వీటిని ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే.
ప్రత్యేక పరిస్థితులు వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. మనకి అందరికీ తెలుసు, మన భారత స్వాతంత్ర సంగ్రామం జరుగుతున్న కాలంలో గాంధీ గారి కన్నా ముందు లాల్ బాల్
బాలగంగాధర్ తిలక్. కరెక్ట్. కరెక్ట్.
లాల్ బాల్ బాల్ అని ముగ్గురు నాయకులు మన కాంగ్రెస్ పార్టీని స్వాతంత్రోద్యమాన్ని నడిపించారు. అందులో ప్రజలంతా ఇన్వాల్వ్ కావటం లేదని కొన్ని వర్గాల వారు ఈ పూజలు అవి మనవి కాదనుకుంటున్నారని చెప్పి ఆ ఆ సమయంలో 18th సెంచరీలో చర్చిలు బాగా పెరిగి బ్రిటిష్ వారు వారి క్రిస్టియానిటీని మన దేశంలో రుద్దాలని ప్రయత్నిస్తున్న సమయంలో ప్రజలందరినీ మన హిందూ మతంలోనే ఉంచడానికి, హిందూ మతంలో సముచిత స్థానం కల్పించడానికి ఈ ఉత్సవాలు చేయటం అనేది ప్రారంభించారు.
ఓకే.
ఆ రకంగా గణపతి నవరాత్రులు పూణేలో స్టార్ట్ చేశారు.
ఓకే. ఓకే.
అక్కడి నుంచి ప్రజలంతా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి వారి భక్తి ప్రపత్తుల్ని ఇందులో చూపించుకుంటా ఇప్పుడు దేశమంతా ఎంత ఘనంగా ఈ ఉత్సవాలు జరిపిస్తున్నారో అందరికీ తెలిసిందే. ఆ విధానంలో ఈ గణపతి నవరాత్రులు చేస్తున్నారు. ఇప్పుడు ఇట్లా గణపతి నవరాత్రులు చేసేప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ ఉత్సవాలు బయట పండాల్స్లో వాటిలో ప్రతిష్ఠించిన ఈ విగ్రహాలని ఉత్సవ విగ్రహాలు అంటారు.
అవును.
గుళ్ళలో ఆగమ శాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించిన విగ్రహాలేమో మూల విరాట్లు అవుతారు.
అవును.
ఉత్సవాలు చేసేటప్పుడు ఉత్సవ విగ్రహాలు మాత్రమే బయటికి తీసుకొస్తారు. ఆ రకంగా ఈ గణపతి నవరాత్రుల్లో మనం ప్రతిష్ఠించే మందిరాల్లోనూ, పండాల్లోనూ, పందిరిలోనూ ప్రతిష్ఠించే విగ్రహాలన్నీ ఉత్సవమూర్తులు అవుతాయి. ఆ ఉత్సవమూర్తులు ఆ 9 రోజులు నవరాత్రులు అయ్యేంత వరకే వాటిలో దైవత్వం ఉంటుంది, కానీ తరువాత ఉండదు.
హ్మ్.
తరువాత వాటిని నిమజ్జనం చేయాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు 27వ తారీఖు నుంచి సెప్టెంబర్ 4 వరకు నవరాత్రులు పూర్తి కాగా గ్రహణం 7వ తారీఖున వచ్చింది. ఈ లోపల నిమజ్జనం చేసేసిన వాటికి ఏమీ దోషం ఉండదు.
అవును. ఓకే.
కానీ ఆ సమయంలో, గ్రహణ సమయంలో ఉన్న విగ్రహాలకు కూడా అంత దోషం ఉండదు. ఎందుకంటే అప్పటికి నవరాత్రులు కంప్లీట్ అయిపోతాయి.
అచ్చా!
వారిలో దైవత్వానికి సంబంధించిన పూజలన్నీ అయిపోతాయి కనుక ఆ విగ్రహాలను మామూలుగా కప్పి ఉంచేసి వాటిని తర్వాత నిమజ్జనం చేసుకోవచ్చు.
ఓకే. అచ్చా!
అందువల్ల ఈ గ్రహణ దోషం అనేది ఈ ప్రతిష్ఠించే విగ్రహాలకి ఉండదు.
ఓహ్! ఓకే. ఓకే. అయితే గురువుగారు ఇప్పుడు ఈ మధ్య గురువుగారు చెప్పండి.
ఇంకో ఇంకో విషయం ఏంటంటే, ఇలా ఏదైనా ఒక ఉత్సవ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించినప్పుడు దానిలో దైవత్వం మనం వారికి ఎంతకాలం పూజ చేస్తాము, ఎంతసేపు పూజ చేస్తాం అన్న దాన్ని బట్టే ఉంటుంది తప్ప ఆ తర్వాత ఉండదు.
హ్మ్.
అంచేత ఆ 9 రోజులు నవరాత్రుల్లో మంత్రపూర్వకంగా మనం చేసిన పూజలు ఉన్నంత వరకు అందులో దైవత్వం ఉంటుంది.
ఓకే.
తర్వాత విగ్రహాలు పార్థివ విగ్రహాలు, పార్థివ శరీరాలు అయిపోతాయి.
ఆహా!
అందుకు వాటిని వెంటనే నిమజ్జనం చేస్తూ ఉంటారు.
ఓకే.
అలా నిమజ్జనం చేయడానికి మన ప్రత్యేక పరిస్థితుల వల్ల నవరాత్రుల తర్వాత 10-15 రోజుల వరకు సమయం ఉంటుంటుంది. ఆ సమయంలోగా ఈ నిమజ్జనం చేయటం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు గ్రహణం వచ్చింది కనుక ఈ అనుమానాలు అందరికీ వస్తున్నాయి.
రైట్.
9 రోజులు అయిపోయిన వెంటనే నిమజ్జనం చేసేయటం మంచిది.
హ్మ్.
కానీ గ్రహణ సమయంలో ఉన్న అంత దోషం రాదు.
అచ్చా!
కనుక గ్రహణ సమయంలో కూడా ఎటువంటి జాగ్రత్తలు మన ఆలయాల్లో తీసుకుంటామో అటువంటి జాగ్రత్తలు కూడా ఈ విగ్రహాలకు సంబంధించి తీసుకుంటే సరిపోతుంది.
రైట్ గురుగారు, ఇప్పుడు వినాయక నిమజ్జనానికి సంబంధించి ఒక సందేహం ఏంటంటే, బేసి సంఖ్యలో నిమజ్జనం చేస్తుంటారు. 3, 5, 7, 9, 11, ఒకానొక దశలో 13 రోజులకు కూడా నిమజ్జనం చేసే పరిస్థితి. ఏంటి దీని వెనుక ఉన్న శాస్త్రీయత?
ఈ బేసి సంఖ్యలో నిమజ్జనం అనేది ఏమీ లేదు. గణపతి ఉత్సవాలు అసలు 9 రోజులు చేయాలన్న నియమం ఎక్కడా లేదు. ఏ పురాణంలోనూ ఏ శాస్త్రంలో కూడా 9 రోజులు ఉత్సవాలు గణపతి చేయాలని లేదు.
ఆహా! ఓకే.
నవరాత్రి ఉత్సవాలు అన్నీ కూడా అమ్మవార్లకే. సాయంత్రం సేపు జరిపే ఉత్సవాలు, రాత్రి ఉత్సవాలు, ప్రదోషకాల ఉత్సవాలన్నీ అమ్మవారికే శాక్తేయంలోనే ఉన్నాయి.
ఆ!
మిగతా ఎన్ని సృష్టికాలంలో ఉదయకాలంలోనూ మామూలు సమయంలోనే చేస్తారనమాట.
ఓకే.
అసలు గణపతి చతుర్థి 4 రకాల చతుర్థులు ఉన్నాయి.
హ్మ్.
గణపతి 4 రకాలు ఉన్నాయి.
ఓకే.
ప్రతి మాసంలో వచ్చే చతుర్థికి అధిపతే గణపతి అన్నమాట.
హుహు.
ప్రతి మాసంలో వచ్చే చతుర్థి రోజు కూడా గణపతిని పూజించుకోవచ్చు. అట్లా ప్రతి మాసంలో వచ్చే గణపతిని నువ్వులతోనూ బెల్లంతోనూ పూజించి ఆ రోజంతా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నక్తం ఉపవాసం ఉండి నువ్వులతోనూ బెల్లంతోనూ గణపతిని పూజిస్తే అటువంటి వారికి ఎటువంటి ఆటంకాలు విఘ్నాలు కలగకుండా ఉంటాయి.
ఓకే.
అవి ప్రథమంగా చెప్తారు. తరువాత ఈ గణపతి నవరాత్రులు ప్రముఖంగా ఉన్నాయి. మూడు నవరాత్రులు, మూడు చతుర్థులు ఉన్నాయన్నమాట. గణపతి చతుర్థి, వినాయక చవితులు 3 ఉన్నాయి. శివ, శాంత, సుఖద అని 3 రకాల చతుర్థులు ఉన్నాయన్నమాట.
ఓకే.
ఈ శివ చతుర్థి అంటే ఏమిటంటే, ఇప్పుడు ప్రస్తుతం మనం అందరం చేస్తున్న భాద్రపద శుద్ధ చవితి రోజు ఏదైతే చేస్తున్నామో దాన్ని శివ చతుర్థి అంటారు అన్నమాట.
అచ్చా!
ఈ చతుర్థి చేసినందువల్ల అందరికీ సర్వ సంపదలు సమకూరుతాయి. ఈ చతుర్థిని కూడా నువ్వులతోనూ బియ్యం పిండితోనూ గణపతిని ఆరాధిస్తే అది ఎక్కువ ఫలితం వస్తుంది.
ఓకే.
ఇంకా రెండోది శాంత చతుర్థి. ఈ శాంత చతుర్థి అనేది మాఘమాసంలో వస్తుంది. మాఘశుద్ధ చతుర్థి చవితి రోజున ఈ గణపతిని పూజ చేసి ఆ రోజు గణపతికి నువ్వు బెల్లం వీటితో తయారు చేసిన వంటకాలను నైవేద్యం పెడితే అప్పుడు వారికి శాంతం లభిస్తుంది అన్నమాట. ఎవరైనా మానసిక ఆందోళనతోటి సమస్యలతోటి సతమతం అయ్యేవాళ్ళు వాళ్ళందరికీ స్థిరమైన చిత్తం, మానసిక ప్రశాంతత లభిస్తుంది.
ఓకే.
అది శాంత చతుర్థి. ఇక ఆఖరిది సుఖదా చతుర్థి.
ఆ!
ఈ సుఖదా చతుర్థి అనేది ఏంటంటే, ఏ మాసంలోనైనా మంగళవారం నాడు చతుర్థి వచ్చినప్పుడు ఆ రోజును గాని గణపతిని కుజుణ్ణి ఇద్దరినీ కలిపి పూజిస్తే దాన్ని అంగారక గణేశ చతుర్థి అంటారు. గణేశ అంగారక చతుర్థి అంటారు. అది చాలా ఎక్కువ ఫలితం వస్తుంది.
ఆ! ఓకే.
ఇటువంటి చతుర్థి రోజున ఎవరైనా పూజలు గణపతికి చేస్తే వారికి కోర్టు సమస్యలు, భూ సమస్యలు, ఏదైనా రకాల వివాదాలు, ఆస్తి తగాదాలు అటువంటివి ఉంటే అవన్నీ తొలగిపోతాయి.
ఓకే.
ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వాళ్ళు, భూ సమస్యలు ఉన్నవారు ఈ అంగారక గణేష చతుర్థిని చేసుకుంటే వారికి చాలా ఉపయోగం ఉంటుంది. ఈ రకంగా 4 రకాల గణేష చతుర్థులు ఉన్నాయి.
వండర్‌ఫుల్. ఆ! ఓకే.
కానీ అందుట్లోనూ అందరిలోకి ఎక్కువగా ప్రచారం పొందింది ఈ శివ చతుర్థే. ఈ శివ చతుర్థి భాద్రపద శుద్ధ చవితిలో చేసే చతుర్థి.
ఓకే.
ఇది అందరికీ అనుకూలంగా ఉండటం వల్ల ఇదే చేస్తూ ఉన్నారు.
రైట్. రైట్ గురూజీ. ప్రతి సంవత్సరం అందరికీ వచ్చే డౌటే ఈసారి కూడా.
ఈ వినాయకుడిని ఇంత చిత్ర విచిత్రంగా రంగులు, రకరకాల వేషాలు, వేషధారణలు, అసలు ఎట్లా పడితే అట్లా వినాయకులు తయారు చేస్తుంటారు. అసలు వినాయకుడిని తయారు చేయడానికైనా ప్రత్యేకమైన ఒక పద్ధతి ఉందా? కొందరు పసుపుతో చేయాలంటారు, కొందరు మట్టితోనే చేయాలంటారు, కొందరు పంచలోహాలతో చేయాలంటారు. అసలు ఏంటి ఉత్సవ మూర్తికి సంబంధించి ఏమైనా శాస్త్రంలో విధి విధానాలు ఏమైనా ఉన్నాయా అసలు?
ముఖ్యంగా భక్తి మార్గంలోనే, భక్తి విధానంలోనే మూడు రకాల భక్తులు ఉన్నాయి. మన ప్రజలంతా ఉండే భక్తి సాత్విక భక్తి, రాజస భక్తి, తమో భక్తి, తామస భక్తి అని మూడు రకాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. రైట్.
మనుషులందరిలోనూ సత్వ తమో గుణాలు ఉంటాయి. అవి అందరికీ తెలిసినవే.
అవును.
అవే భక్తిపురంలో కూడా దాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. సాత్విక భక్తితో చేసే పూజలు ఎవరికి వాళ్ళు ఇళ్లలో నిత్యం మంత్రాలతోటి, అష్టోత్తరాలతోటి, కరన్యాసాలు, అంగన్యాసాలు, షోడశోపచారాలతో చేసేదాన్ని సాత్విక భక్తి అంటారు. ఇది ఇది అందరికీ చాలా మంది చేసుకునే, ప్రశాంతంగా చేసుకునే సాత్విక భక్తి.
రైట్.
ఇక రాజస భక్తి అంటే ఎటువంటిదంటే, ఒక ఆలయానికి ఏదో నేను ఎంత విరాళం ఇచ్చాను, ఈ విగ్రహాన్ని చేయించాను, వజ్ర కిరీటం ఇచ్చాను అని చెప్పి ప్రదర్శించుకుని అక్కడ ఉత్సవాల దగ్గర అట్టహాసంగా చేస్తూ ఈ ఉత్సవాన్ని నిర్వహించేవారు ఫలానా వారు అని ప్రదర్శించటం, అలాగనే ఏదైనా గుడికి వెళ్తే బయటకు వచ్చి మళ్ళీ ఆ దేవుడి దగ్గర సెల్ఫీ తీసుకుంటాం, ఆ వచ్చే ఆలయాల్లో ట్రోల్స్, రీల్స్ తీసుకుంటాం, అటువంటిది రాజస భక్తిలోకి వస్తుంది. ఇక ఈ తామస భక్తి అనేది ఈ రకంగా వస్తుంది. విగ్రహాలను విపరీతమైన సైజులో తయారు చేయటం, విపరీతమైన అలంకరణలు చేయటం, విపరీతమైన ఉత్సవాలు చేయటం, ఇదంతా తామస భక్తిలోకి వస్తుంది అన్నమాట.
అవును. ఓకే.
ఇప్పుడు తామస భక్తి ఎక్కువ ఉన్నవారు ఈ రకంగా చేస్తుంటారు. అందువల్ల ఇటువంటి పరిణామాలు చేసుకుంటూ ఉంటాయి. కానీ భగవంతుడి స్వరూపం ఎప్పుడూ సూక్ష్మ స్వరూపంలోనే ఉంటుంది తప్ప మనం చేసే దాన్ని బట్టి ఉండదు. అందువల్ల ఈ తామస భక్తికి రాజస భక్తికి అంత ఫలితం ఉండదు, సాత్విక భక్తికే ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఓకే. అంటే
ఇక గణేశుని ప్రతి పూజకి ప్రథమ పూజ గణేశుడికే, విఘ్నేశ్వరుడికి ఇవ్వాలి.
అవును.
అందుకు ప్రతి పూజలోనూ ముందు హరిద్రా గణపతి అని చెప్పి పసుపుతో గణపతి చేసి, పసుపు చేత గణపతి చేసి పూజిస్తారు.
ఓకే.
విచిత్రం ఏంటంటే గణపతికి పూజ చేసినా సరే ముందు హరిద్ర గణపతికి పూజ చేయాలి. మహాగణపతి, లక్ష్మీ గణపతి ఇద్దరికి పూజ చేసిన తర్వాతే గణేశుడికి పూజ చేయాలి. ఈ రకంగా చేసిన వాటిలో శాస్త్ర ప్రకారం చెప్పింది ఏంటంటే ఈ వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గణపతి భూతత్వానికి కారకుడు అన్నమాట.
ఓకే.
భూమి అంటే మన మట్టి, అందుకోసం మట్టితోనే విగ్రహాలు తయారు చేయమన్నారు.
ఓకే.
అందులో కూడా పుట్టమట్టి, పాములు పెట్టే పుట్టమట్టి బంగారం అంటారు. ఆ పుట్టమన్నుతో తీసుకొచ్చి విగ్రహాలు తయారు చేస్తే అది చాలా మంచిది.
ఓకే.
అది ముఖ్యంగా చేయవలసింది. ఇక ఆలయాల్లో ప్రతిష్ఠించే విగ్రహాలన్నీ పంచలోహాలతోటి, ధాతువులతోటి, వాటితోటి తయారు విగ్రహ నల్లరాళ్లతోటి, అటువంటి గ్రానైట్ రాళ్ళతో అటువంటి తయారు చేస్తారు. అట్లాగే మరకతం, స్ఫటికం ఇటువంటివి కూడా తయారు చేస్తారు అన్నమాట.
ఓకే.
ఇక మనం పూజించుకునే విగ్రహాలు ఎట్లా చేయాలంటే గణపతి విగ్రహాలు దారు విగ్రహాలతో కూడా చేస్తారు, చెక్కలతో కూడా చేస్తారు. అట్లా చేసే వాటిలో వేప చెక్క తీసుకుని వేప చెక్కతో కానీ వినాయకుడిని తయారు చేసి పూజించుకుంటే వారికి ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం చేకూరుతుంది.
హ్మ్.
అట్లాగే శ్వేతార్క గణపతి అని అంటారు. తెల్ల జిల్లేడుతో తీసి గణపతిని తయారు చేస్తారు. ఆ శ్వేతార్క గణపతిని ఎక్కువ చేస్తే విఘ్నాలన్నీ తొలగిపోయి, ఆటంకాలన్నీ తొలగిపోయి సర్వకార్యాలు విజయం లభిస్తుంది.
ఓకే.
అట్లానే గంధపు చెక్కతో కూడా వినాయకుడిని తయారు చేస్తారు. గంధపు చెక్కతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే ఎవరికైనా పెళ్లి కావాలన్నా, శుభాలు కలగాలన్నా, సంపద కావాలన్నా చందన గణపతిని పూజిస్తే అటువంటి కోరికలు తీరుతాయి.
అబ్బా!
ఇక స్ఫటికంతో కూడా వీటి ఎర్ర చందనం, రక్త చందనంతో కానీ కరివేరు వీరుతో కానీ కూడా గణపతిని తయారు చేస్తారు. ఈ రక్త చందనంతో కానీ కరివేరు వేరు చెక్కతో కానీ గణపతిని తయారు చేసి పూజ చేస్తే వారికి శత్రు విజయం లభిస్తుంది, శత్రువుల మీద విజయం పొందడం జరుగుతుంది.
ఓకే.
అట్లాగే ఈ ఎన్నికల్లోనూ ఈ పోటీల్లోనూ అటువంటి వాటిల్లో విజయం సంపాదించడం జరుగుతుంది అన్నమాట. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను, స్పోర్ట్స్లోను, ఈ ప్రస్తుతం వచ్చే ఎలక్షన్స్లోను అటువంటి వాటిలో విజయం సాధించాలంటే ఎర్ర చందనంతో చేసిన గణపతిని పూజిస్తే వారికి ఈ విజయం లభిస్తుంది. ఈ రకంగా ఇన్ని రకాలుగా గణపతిని తయారు చేసి పూజించుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు చెప్పిన వాటన్నిటినీ కూడా 1 అంగుళం నుంచి 3 అంగుళాల లోపుగానే ఈ గణపతి ప్రతిమను చేసి పూజించాలి తప్ప విపరీతమైన సైజులో పెట్టుకోకూడదు.
ఓహ్!
అట్లాగే కొంతమంది వాళ్ళ ఇళ్లలో డ్రాయింగ్ రూమ్ లో ఒక పెద్ద వినాయకుడిని పెడతా ఉంటారు.
అవును.
అది అట్రాక్ట్ వరకే ఉంటుంది తప్ప అది కాదు. ఎప్పుడు కూడా దైవ ప్రతిమని మనం పెట్టామంటే అక్కడ ఆరాధన కానీ సమర్పణ కానీ జరుగుతూ ఉండాలి. అట్లా సమర్పణ అటువంటి జరిగినప్పుడు అదేమో వ్యతిరేక ప్రభావాలు కలిగిస్తుంటుంది. అందుచేత గణపతి విగ్రహం
అంటే ఇంట్లో పెట్టుకోకూడదా గురుగారు? ఇంట్లో అలాంటివి పెట్టుకోకూడదా విగ్రహాలు పెద్ద పెద్దవి?
పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోరాదు.
ఓహ్!
అడుగు విగ్రహాలు అటువంటి పెట్టుకోకూడదు. అవి అందరూ చూసే చోట పెట్టుకోకూడదు.
ఓకే.
అవి వ్యతిరేక ప్రభావాన్ని కూడా కలిగిస్తాయి అన్నమాట. అందుకోసం వారంతా గమనించి వారికి ఎటువంటి సమస్య ఉన్నది, ఎటువంటిది కావాలనేది అటువంటి విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లేదా పెట్టుకోవడం కూడా మంచిది.
అయితే గురుగారు చాలా నేను చూశాను షాపుల్లో కానీ ఇళ్లల్లో కానీ ఆ వెంకటేశ్వర స్వామి కానీ లేదంటే వినాయకుడివి కానీ రంగురంగుల దీపాలతోని ఆ విద్యుత్ కాంతులతోని చాలా పెద్ద ఎత్తున ఉంటాయి విగ్రహాలు, ఫోటోలు కూడా. అంటే దాదాపు 4 అడుగుల ఫోటోలు, 5 అడుగుల ఫోటోలు అలాంటివి కూడా పెట్టుకోకూడదా?
అవి పెట్టుకోకూడదు, అవన్నీ ఉత్సవమూర్తుల్లోకి వస్తాయి.
అచ్చా!
అటువంటి డెకరేషన్ పీస్ లాగా వస్తుంది.
ఆ!
భగవంతుడిని మనం అలంకారం చేసుకోకూడదు. భగవంతుడిని భక్తి ప్రపత్తులతో పూజించాలి, భక్తితోనే చూడాలి తప్ప ఆయన్ని ఒక షో పీస్ లాగా, డెకరేటివ్ పీస్ లాగా, షోకేస్ లో బొమ్మలాగా ప్రదర్శించకూడదు.
అచ్చా!
చాలా మంది చేసే తప్పులు ఏంటంటే సింహద్వారాల మీద కూడా భగవంతుల ప్రతిమలు రూపాలు ప్రతిష్ట ఏర్పాటు చేస్తూ ఉంటారు.
ఉంది. అవును.
అది కూడా తప్పే. మనం ఈ రోజు చూస్తున్నాము, ప్రతి గృహంలోనూ అశౌచం ఎక్కువగా ఉంటుంది. ఇదివరకు అయితే కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమందిని బయట ఉంచటం, వారికి సెపరేట్ రూములు ఉండటం అనేది జరిగేది.
అవును.
కానీ ఇప్పుడు అందరూ ఒకే రూమ్లో ఒకే గదిలో ఉండటం వల్ల ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అశౌచ కాలంలో భగవంతుడిని ముట్టుకోవటం కానీ, ఆ స్పర్శ తగలటం కానీ, కనీసం ఆ గాలి తగలటం కూడా అది ప్రమాద హేతువు, మంచిది కాదు, అనర్థం అన్నమాట. సో అటువంటి జరగకుండా ఉండాలంటే ఇలాంటివి చేయకుండా ఉండాలి. ఈ భగవంతుడి ప్రతిమల్ని ఇంత పెద్ద ప్రతిమల్ని పెట్టి మనం అశౌచంగా తిరుగుతూ ఉంటే వారి పట్ల అపరాధం చేయటం అవుతుంది తప్పది సవ్యం కాదు. పూజించేవారు పూజ గదిలో పెట్టుకోండి, లేదా మనసులోనే పెట్టుకుని మానస పూజ చేయాలి. అంతేగాని ఈ రకమైన ప్రదర్శనలు అట్టహాసాలు చేస్తే వాటికి వ్యతిరేక ప్రభావాలు కలుగుతాయి.
ఓహ్! మంచి విషయం చెప్పారు గురుగారు. అట్లాగే మరి సెప్టెంబర్ 7న పండుగ రోజే గ్రహణం వస్తుంది గదా! ఆ రోజేమైనా ప్రత్యేక పూజలేమన్నా చేయాలా?
సెప్టెంబరు 7 నాటికి పండగ అయిపోతుంది. చంద్రగ్రహణం ఆ రోజు జరుగుతున్నది.
ఆ!
చంద్రగ్రహణం రోజు పర్టికులర్ గ్రహణాలన్నీ గ్రహగతుల వల్ల, సూర్యచంద్రుల గమనం వల్ల, భూమి గమనం వల్ల గ్రహణాలు ఏర్పడతాయి. అవి అందరికీ తెలిసినవే. ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు పర్టికులర్గా ఏం జరుగుతుందంటే, ఏదైతే శక్తి మనకి సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి రావాలో ఆ శక్తి రాకుండా విపరీతమైన వ్యతిరేక శక్తి వస్తుందన్నమాట.
ఓకే. ఓకే.
మనందరికీ తెలుసు, మనకి వర్ణాల కాంతి, సప్తకాంతి సూర్యుడి నుంచి వస్తుంది. సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు సూర్యుడిలో ఉన్న ఆ కిరణాలు కాకుండా అల్ట్రావైలెట్ రేసు, ఇన్ఫ్రారెడ్ రేసు, అటువంటి లేజర్ రేసు అటువంటి మన మీద ప్రసరిస్తూ ఉంటాయి. అవి మనకు మంచిది కాదు. అందుకు ఆ సమయంలో, గ్రహణ సమయంలో బయటికి రావద్దని చెప్పారు. అదే విధంగా చంద్రగ్రహణం జరిగినప్పుడు చంద్రుడు సూర్యుడి నుంచి వేడి వేడి వెలుగు తీసుకుని వేడి తనలో నిక్షిప్తం చేసుకుని మనకు వెలుగు అందిస్తూ ఉంటాడు. అందుకే ఈ మొక్కలు అటువంటి జీవం పోసుకున్నాడు పంటలు మొలకలు మొలకలు మొలిచేప్పుడు రాత్రులే నైట్ టైంలోనే మొలకలు వస్తుంటాయి. అది అమృత కిరణాలు అంటారు. అటువంటి అమృత కిరణాలు ప్రసాదించే చంద్రుడికి కానీ గ్రహణం పెడితే అటువంటి అమృతత్వం రాదు. అదే విధంగా ఎవరైనా గర్భిణీలుగా ఉన్నప్పుడు గర్భస్థ శిశువులు కూడా మొలకెత్తే మొలకలు లాంటి వారు. అటువంటి వారికి అమృత కిరణాలు సోకకుండా వ్యతిరేక కిరణాలు సోకితే అనర్థాలు కలుగుతాయి, అనారోగ్యాలు కలుగుతాయి, విపరీతాలు కలుగుతాయని చెప్పి ఆ సమయంలో వారిని జాగ్రత్త తీసుకోమని చెప్పారు. ఆ విధంగా గ్రహణ సమయంలో మనకి సామాన్యంగా వచ్చే కాంతి కన్నా వ్యతిరేకమైన కాంతి కిరణాలు ప్రభావం చూపిస్తాయి కనుక ఆ సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోమని అందరికీ చెప్పారు.
ఓకే. చివరిగా ఒక విషయం చెప్పండి గురుగారు. ఇప్పుడు ఇవన్నీ సృష్టించిందే భగవంతుడు.
మరి ఆ భగవంతుడి ఆలయాల్ని కూడా మూసేస్తారు గ్రహణ సమయంలో. ఆ తర్వాత ఆలయాన్ని పరిశుద్ధం చేస్తారు. ఆ దేవుడికి కూడా గ్రహణం బాధ తప్పదా?
గ్రహణాలు అనేవి మీరు నవగ్రహాల గురించి వినే ఉంటారు.
అవును.
9 గ్రహాలు ఉన్నవి. 9 గ్రహాలు తర్వాత మెయిన్ ఉన్నవేమో 7 గ్రహాలే. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. అయితే ఏం జరిగిందంటే రాహుకేతువులు కూడా ఛాయాగ్రహాలుగా తీసుకున్నారు.
ఓకే.
వీరి గ్రహాలు ఎలా అయ్యారో, గ్రహాల బల వారికి గ్రహ సమానత్వం, అధికారం ఎట్లా వచ్చిందనేది చాలా కథలు ఉన్నాయి, అవి అందరికీ తెలిసినయే.
రైట్. అవును.
క్షీరసాగరం జరిగినప్పుడు అమృతాన్ని పంచేప్పుడు విష్ణువు మోహిని రూపం ధరించి రాక్షసులకు అమృతం పంచకుండా దేవతలకే ఇస్తున్నాడు. ఎందుకంటే రాక్షసులకి ఇంకా విపరీతమైన శక్తి వస్తే వారు విశృంఖలంగా ఉంటారు, వారికి అది రాకూడదని దేవతలకు ఆయన ఇచ్చాడు.
అవును.
ఆ సమయంలో స్వర్భాను అనే ఒక రాక్షసుడు మోహిని రూపంలో ఈ విష్ణువు దేవతలకే పంచుతున్నాడు, మనకి పంచడం లేదని చెప్పి దేవతా స్వరూపం ధరించి వచ్చి ఆ అమృతాన్ని తాగుతాడు. అది సూర్యుడు చంద్రుడు చూసి విష్ణువుకి వెంటనే చెప్తే ఆయన వెంటనే సుదర్శన చక్రంతో వాటి తలను ఖండిస్తే అమృతం తీసి తాగినందువల్ల వాళ్ళు మరణించకుండా మొండాలుగా తలగా వేరయ్యారు. అప్పటి నుంచి వారిద్దరూ రాహుకేతులు అయ్యారు. వారికి దైవత్వం వచ్చింది కనుక వారికి గ్రహత్వం ఇచ్చారనమాట. అప్పుడు జరిగింది ఏంటంటే మిగతా 7 గ్రహాలు ఏవైతే సూర్యుడి నుంచి శని వరకు ఉన్నాయో ఆ 7 గ్రహాలు ఒక విష్ణువు ఆధీనంలో ఉన్నాయి. కానీ ఎప్పుడైతే సూర్యచంద్రులు చెప్పినందువల్ల విష్ణువు ఖండించాడు కనుక ఈ రాహుకేతువులు మాత్రం విష్ణువు ఆధీనంలో లేరు. ఉన్న 9 గ్రహాలు సూర్యుడు కంట్రోల్లోనే ఉంటాయి తప్ప 7 గ్రహాలు మాత్రమే వెంకటేశ్వర స్వామి విష్ణువు ఆధీనంలో ఉంటాయి అన్నమాట.
ఓకే.
మనం తిరుపతిలో చూస్తే అక్కడ 7 కొండలు ఉన్నాయి. 7 కొండలు 7 గ్రహాలకు ప్రతీకలు. మనం కరోనా వచ్చిన సమయంలో చూసాము, కరోనా వచ్చింది రాహుకేతుల వల్ల. అందుకు ఆ సమయంలో ఆలయాలన్నీ మూసేశారు అన్నమాట. ఈ రకంగా 7 గ్రహాల ప్రభావం అన్ని ఆలయాల మీద ప్రతిష్ఠించినప్పుడు 7 గ్రహాల యంత్రాలను అక్కడ ప్రతిష్ఠిస్తారు. ఈ రాహుకేతువులు మాత్రం అక్కడ ప్రతిష్ఠించరు. ఆ రాహుకేతువుల ప్రభావం గ్రహణ సమయంలో ఎక్కువ ఉంటుంది కనుక ఆ 7 గ్రహాల ప్రభావాన్ని వారు విచ్ఛేదం చేస్తారు కనుక అందుకు ఆ సమయంలో ఈ విగ్రహాలన్నింటినీ ఆలయాలన్నింటినీ మూసించి తర్వాత వాటికి సంప్రోక్షణ చేస్తారు. ఇది పౌరాణ పరంగా చెప్పేది.
రైట్.
ఇంకొక రకంగా చెప్పేది, సైంటిఫిక్ గా చెప్పేది ఏంటంటే ఈ రాహుకేతువులు అనేవాళ్ళు ఈ రకమైన విషాలకి సంబంధించిన కిరణాలకి ప్రతీకలు అన్నమాట. వాళ్ళ దగ్గర నుంచి విషం వస్తూ ఉంటుంది. ఈ అల్ట్రావైలెట్ రేస్, ఎక్స్రేస్ అటువంటి మనకి తెలియని వికిరణాలన్నీ వారి ద్వారా వస్తూ ఉంటాయి కనుక వాటి నుంచి ప్రొటెక్షన్ కోసం, రక్షణ కోసం ఇవన్నీ మూసి ఉంచుతారు.
అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు కూడా కొన్ని జాగ్రత్తలు చెప్తారు. ఈ సమయంలో బయటికి రావద్దని, ఇటువంటి వాటికి ఎక్స్పోజ్ కావద్దని చెప్తారు.
అవును.
అట్లానే మనం తినే ఆహారం కూడా గ్రహణ సమయంలో తీసుకోవద్దు, వాటిలో దర్భలు వేసి ఉంచండి అని చెప్తారు అనమాట. ఈ దర్భలు అనేవి విషహరాలు. కేతువుకి ఈ దర్భతోనే అందరూ హోమాలు చేస్తారు. కనుక ఆ సమయంలో దర్భలు మనం ధరించినా, ఆహార పదార్థాలు వేసినా, మన శరీరం మీద ఉంచినా అవి మనకి ఈ విషయాల నుంచి రక్షణ కలిగిస్తాయి. కనుక ఆ సమయంలో దర్భలను ఉపయోగించమని చెప్పారు.
ఓ.
ఈ రకంగా గర్భిణీ స్త్రీలు ఈ రోజుల్లో ఎక్కువ ఉంటారు కనుక ఈ గ్రహణ ప్రభావం కూడా ఎక్కడ ఎప్పుడు ఉంటుందంటే, గర్భిణీ స్త్రీలు 1 నెల నుంచి 3 నెలల లోపు, 3 నెలల లోపు గర్భిణీ ఉన్న వారి మీద ఎక్కువ ప్రభావం ఉంటుంది.
ఓకే.
అట్లాగే ఈ గ్రహణ ప్రభావం గురించి అందరూ చాలా రకాలుగా చెప్తుంటారు. ఈ రోజు ఈసారి కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది, కుంభరాశి వారు చూడొద్దు, శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది, శతభిష నక్షత్రం వారు చూడొద్దు, ఇట్లాంటివి చెప్తుంటారు.
అవును. అవును.
కానీ కుంభరాశి కానీ కుంభ లగ్నం కానీ వారి జన్మ లగ్నంగా జన్మరాశిగా ఉన్నవారు, అట్లాగే శతభిష నక్షత్రం వాళ్ళ జన్మ నక్షత్రంగా ఉన్నవారు, దానిలో కూడా ఎవరికైతే ఇప్పుడు చంద్రదశ నడుస్తున్నదో, వారి జన్మ జాతకం ప్రకారం చంద్రదశ నడుస్తుంటే ఆ చంద్రుడు వారికి అనుకూలుడైతే ఈ గ్రహణం వల్ల దుష్పరిమాణాలు ఉంటాయి.
ఆ!
కానీ వారి జన్మజాతకం ప్రకారం చంద్రుడు వ్యతిరేక అయితే మాత్రం వారికి మంచి జరుగుతుంది. ఈ రకంగా వారి జన్మజాతకాలను పరిశీలించుకుని జన్మ లగ్నాన్ని చూసుకుని వారికి ఈ ప్రస్తుతం ఆ దశ నడుస్తున్నా చంద్రుడు వారికి అనుకూలుడు కాకపోయి అనుకూలుడైతే వ్యతిరేక పరిణామాలు ఉంటాయి, చంద్రుడు వారికి ప్రతికూలం అయితే శుభ పరిణామాలు ఉంటాయి. ఇవన్నీ ఉన్న సూక్ష్మాలు ఇందులో. అంతేగాని ఈ రాశిలో ఏర్పడినంత మాత్రాన అందరికీ ఆ రాశి వారందరికీ చెడు జరిగిపోద్ది, లేదా కొందరికి ఏదో మంచి జరిగిపోద్ది, అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అనేది కరెక్ట్ కాదు.
ఆహా!
గ్రహణాల వల్ల ఏ దుష్పరిమాణాలే వస్తాయి. గ్రహణాల వల్ల ఏం జరుగుతుందంటే మెయిన్గా ముఖ్యంగా వాతావరణంలో మార్పులు వస్తుంటాయి అన్నమాట. ఈ వాతావరణంలో మార్పులు మనం ఈ మధ్య చూస్తూనే ఉన్నాము. ఈ మధ్య జపాన్లో రాత్రి సమయంలో వెలుగు కనిపిస్తుందని అన్నారు.
అవును.
అవి ఉత్పాతాల్లో. ఇంతకు ముందు కూడా మనం చెప్పిన దానిలో సంవత్సర ఫలితాల్లో ఈ సంవత్సరం ఎటువంటి ఉత్పాతాలు జరుగుతాయో చెప్పాము. అట్లాగే ఆకాశంలో ఒక్కొక్కసారి విచిత్రమైన రంగులతో మేఘాలు ఏర్పడుతూ ఉంటాయి. వాటిని గంధర్వలోకం అంటారు. అవి ఏర్పడినప్పుడు కూడా కొన్ని మంచి పరిణామాలు, కొన్ని దుష్పరిణామాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ ఒక పెద్ద శాస్త్రం, దాన్ని తర్వాత ఇంకోసారి తెలుసుకుందాం.
రైట్ సార్. ఫైనల్‌గా ఒక్క మాట చెప్పండి. నెప్ట్యూన్, ప్లూటో అని 2 గ్రహాల్ని కనిపెట్టారు గదా! వీటిని ఇంకా జ్యోతిష్య శాస్త్రం గుర్తించట్లేదా గురూజీ?
3 గ్రహాలు ఉన్నాయి, Uranus, Neptune and Pluto.
Yes. Uranus, Neptune and Pluto.
ఇవి outer planets అంటారు. ఇంద్ర, వరుణ, యమగ్రహాలు అన్నమాట.
ఆ!
ప్లూటోని చాలా కాలం వరకు Pluto only a collection of gas, ఇంకా సొలిడిఫై కాలేదు, అపరూపం ధరించలేదని చెప్పి వాయువుగానే తీసుకున్నారన్నమాట.
ఓకే.
యురేనస్ అండ్ ఇంద్ర నవగ్రహాలను ఎప్పటి నుంచో తీసుకున్నారు, కానీ అవి మన గ్రహ మండలంలో లేవు. సూర్యుడి చుట్టూ, సూర్యుడితో పాటు ఉన్న నవగ్రహ మండలం మనది. ఈ నవగ్రహానికి బయట కక్షలో ఉన్నారన్నమాట. అంటే మన వాళ్ళు ఎలాంటి అంటే మన ఇరుగు పొరుగు, మన ఇల్లున్నది, మన చుట్టుపక్కల వారు అటువంటి వారు అన్నమాట.
ఓకే. ఓకే.
మనకి ఎవరైనా బంధువులు మన ఇంటికి ఎప్పుడో వస్తుంటారు, ఎప్పుడో ఒకసారి వస్తుంటారు, అకేషనల్ గా వస్తారు. వచ్చినప్పుడు వారి ప్రభావం కొంతకాలం మన మీద ఉంటుంది. ఎవరో అమెరికాలో ఉన్న బంధువులు వచ్చి మన ఇంటికి వచ్చినప్పుడు వారు అమెరికాలో ధరించే వస్తువులు, ఆహార పదార్థాలు, అలవాట్లు ఎట్లా చూపిస్తారో అట్లాగే ఇతర ఈ రకమైన అవుటర్ ప్లానెట్స్ వచ్చినప్పుడు కూడా అటువంటి ప్రభావం వస్తూ ఉంటది. అటువంటి ప్రభావం వచ్చినప్పుడు కొన్ని కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని చెడు కూడా జరుగుతాయి.
రైట్.
ముఖ్యంగా యమగ్రహం ప్రభావం వచ్చినప్పుడు 1941-45లో యమగ్రహ ప్రభావం వల్ల అణుయుద్ధాలు జరిగినవి. మళ్ళీ యమగ్రహం రావడానికి ఇంకా 300 సంవత్సరాలు టైం పడుతుంది. అవి 150 నుంచి 300, ఒక పరిభ్రమణానికి 100 నుంచి 300 సంవత్సరాల వరకు కాలం ఉంటుంది.
300 సంవత్సరాలు.
సో అవి వచ్చినప్పుడు లేవు.
ఓకే.
ఇవన్నీ కూడా జన్మజాతకంలో ప్రభావం ఉంటే అవి కొన్ని కొన్ని తరాల మీద ప్రభావం చూపిస్తాయి అన్నమాట. కొన్ని వందల సంవత్సరాలు ఒక జనరేషన్ అంతా పుట్టిన వాళ్ళ మీద ప్రభావం చూపిస్తాయి కనుక వాటి ప్రభావం జనరల్గా ఉంటుంది, పర్టికులర్గా ఉండదు. కనుక పర్టికులర్గా మానవాళి మీద ప్రభావం చూపించే 4 గ్రహాలే, అందుకు వాటిని ఎక్కువగా కన్సిడర్ చేస్తాం.
Thank you గురుగారు. Thank you so much అండి.
సర్వం భగవదార్పణం.
సో చూశారు కదా అమ్రావ్ కశ్యప్ గారితో సుప్రసిద్ధ ఆస్ట్రాలజర్ వారి యొక్క అద్భుతమైన భాషణం మన యొక్క వినాయక చవితి గురించి. ఇది ఇవాళ bs talk show. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.